హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మంచి అందమైన బిల్డింగ్ని అయితే తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ అందమైన బిల్డింగు కొలతలు వచ్చేసరికి మీకు చూస్తే ముచ్చటేసేస్తుంది ఫ్రెండ్స్. అంత మంచి కొలతలతో ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇప్పుడు ఈ బిల్డింగు అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. కొలతలు వచ్చేసరికి నలభై ఫేసింగ్, ఈ ఈ ఫేసింగ్ వచ్చేసరికి నలభై ఫ్రెండ్స్. ఆనుకున్న రోడ్డు చూడండి, పెద్ద రోడ్డు, ముప్పై అడుగుల రోడ్డు. చూడండి ఎంత పెద్దగా ఉందో రోడ్డు. ఈ ఫేసింగ్ నలభై కదా, లోతు వచ్చేసరికి నలభై ఒకటే, అంటే స్క్వేర్ బిట్ నలభై ఇంటూ నలభై ఒకటే స్క్వేర్ బిట్ కాబట్టి నూట ఎనభై రెండు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ అందమైన బిల్డింగ్ని దయచేసి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. చాలా ధర తక్కువలో అయితే మాత్రం ఉంది. నూట ఎనభై రెండు గజాల్లో ఉంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లోని, అలాగే ఈ ఇల్లు ఉన్న దగ్గర చాలా క్లాస్గా ఉంటుంది. మంచి లొకాలిటీ. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది. మనం ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదంతా హాలు చూడండి, ఇదంతా హాలు. సూపర్ ఇంటీరియర్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. హాల్ చూడండి ఎంత పెద్దది ఉందో. పైన పాల్ సీలింగ్ కూడా మంచి రౌండ్ షేప్ చేయడం జరిగింది. ఎక్సలెంట్గా కనిపిస్తుంది. కనీసం మీరు పెయింట్లు కానీ ఏమీ వేసుకోని అవసరం లేదు, హాయిగా ఇందులోకి వచ్చేయచ్చు. వెంటనే మీకు మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవచ్చు. ఇది హాల్లో కప్బోర్డ్ ఏరియా, మంచి డిజైన్ చేశారు కదా, బాగున్నాయి, బాగా కనిపిస్తుంది హాల్లో. ఇది టీవీ యూనిట్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి చాలా అందంగా కనిపిస్తుంది. ఇది టీవీ యూనిట్ ఏరియా. బా ఏముంది, పైన పాల్ సీలింగ్ బాగుంది కదా. కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా హెల్ ఎల్ షేపు చూడండి, ఇదంతా ఎల్ షేప్ హాల్ ఫ్రెండ్స్. అదిగో ఆ చివరి ఎంట్రన్స్ మెయిన్ డోరు, అక్కడి నుంచి ఇలా చూసుకుంటే L shape hall friends. Super interior బాగుంది కదా, ఎల్ షేప్ హాలు. పైన పాల్ సీలింగ్లు కూడా బాగా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాము. కిచెన్ కూడా బాగా స్పేసియస్గా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. స్పేస్ ఎక్కువ ఉంది కిచెన్కి. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి కిచెన్లో. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది కిచెను. పైన స్టోరేజ్కి కూడా చూడండి ఒక సన్ సైడ్ ఉంది. కిచెన్ కూడా బాగుంది కదా. కప్బోర్డ్స్ కూడా లోపల కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేశారు. ఇది నూట ఎనభై రెండు గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. నలభై ఇంటూ నలభై ఒకటే. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో. నాలుగు వైపులా కూడా ఒకసారి తీయడం జరిగింది. క్లియర్గా గమనించుకోండి ఎంత విశాలంగా ఉందో బెడ్రూము. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పైన పాల్ సీలింగ్ బాగా చేశారు కదా బెడ్రూమ్లో. బెడ్రూమ్ కూడా బాగా విశాలంగా ఉంది. అలాగే కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి కూడా చూడండి. ఈ బాత్రూము చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగుంది బాత్రూమ్ కూడా. లోపల టైల్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ ఏరియాలో వాటర్ విషయానికి వచ్చేసరికి అస్సలు మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. హాయిగా హ్యాపీగా గ్రౌండ్ వాటర్ తాగేయచ్చు. అలాంటి మంచి ఏరియా. బాత్రూంలో కూడా వెంటిలేషన్ బాగుంది ఫ్రెండ్స్. టోటల్ హౌస్ మొత్తం వెంటిలేషన్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్. లైట్లు అలా ఆర్పేస్తే వెంటిలేషన్ వెలుతురు బాగా వస్తుంది ఈ ఇంట్లో. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ నుంచి చూడండి సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మనం చూసేద్దాము. ఇది కూడా అబ్బో విశాలంగానే ఉంది, పెద్ద బెడ్రూమే. బెడ్రూమ్లో రెండు విండోస్ ఉన్నాయి. పెయింట్స్ కూడా మంచి పెయింట్స్ వేశారు. కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి ఈ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్ కూడా.
పైన పాల్ సీలింగ్ కూడా అబ్బో బాగుంది, మంచి డిజైన్ చేశారు. బ్రాండెడ్గానే వాడుకున్నారు ఫ్రెండ్స్ ఈ హౌస్. ఒక విషయం మీరు గమనించాలి, ఇది రెండో బెడ్రూము అటాచ్డ్ బాత్రూము, అది కూడా ఒకసారి మనం చూసేద్దాము. రెండో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా బాగుంది, వాల్ టైల్స్ కూడా బాగున్నాయి. బెడ్రూమ్ బాత్రూమ్ కూడా పెద్దదానే ఉంది. ఇప్పుడు మనం ఏం చూసాం ఫ్రెండ్స్, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే ఎల్ షేప్ హాలు, అలాగే ఒక కిచెను, ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు బిల్డింగ్ చుట్టూ కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాము. ఆ తర్వాత ఒక విషయం మీకు తెలియజేయాలి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు, నలభై ఇంటూ నలభై ఒకటే స్క్వేర్ బిట్టు, నూట ఎనభై రెండు గజాలు, ఫేసింగ్ సౌత్ ఫేసింగ్. ఇది ఈ ఇల్లు కట్టే పదిహేను సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి పదిహేను సంవత్సరాలు అవుతుంది. అలాగే బయట కూడా కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. కామన్గా ఒక బాత్రూమ్, అది స్పేస్ బాగుంది కదా, కామన్గా కూడా ఒక బాత్రూమ్ ఉంది. సూపర్. మనకి ఏ కారు కావాలంటే ఆ కార్లు, రెండు కార్లు వరకు మనం, రెండు కాదు మూడు కార్లు వరకు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది లేదు. అలాగే రోడ్డు మీద కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా మూడు కార్లు, డౌటే లేదు అందులో కార్లు పార్క్ చేసుకోవడానికి. ఇప్పుడు పైకి వెళ్ళి కూడా చూద్దాము. సో ఫేసింగ్ సౌత్ ఫేసింగ్, నూట ఎనభై రెండు గజాలు, పదిహేను సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్ ఇది. అయినా సరే హాయిగా మంచి సూపర్గా ఉంది. ఒక విషయం, దీని రేట్ వచ్చేసరికి మాత్రం మీరు క్లియర్గా గమనించుకోవాలి. డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అసలు ఆలోచించకండి. రేట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతారు. స్క్వేర్ బిట్టు, స్క్వేర్ బిట్లో కట్టిన ఇల్లుని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది శ్రీనివాస నగర్, kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. ఇది శ్రీనివాస నగర్, kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. శ్రీనివాస నగర్ అంటే ఎంత మంచి ఏరియాయో మీకు తెలుసు. kakinadaలో చాలా మంచి లొకాలిటీ అనేసి చెప్తాను నేను శ్రీనివాస నగర్ అంటే. Thank you for watching.